ఒంగోలులోని ఆస్టర్ రమేష్ సంఘమిత్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అధునాతనమైన నూట అరవై స్లైసెస్ సిటీ స్కాన్ సేవలు ప్రారంభిస్తున్నట్లు hospital managing director doctor Pothineni Ramesh Babu తెలిపారు. శనివారం స్థానిక హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన గుంటూరు రేంజ్ ఐజీ దిశ జి పాలరాజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ జిల్లాలోని ప్రజలకు అధునాతన వైద్య సేవలు అందుబాటులోకి రావడం అభినందనీయమని అన్నారు. మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నూట అరవై స్లైసెస్ సిటీ స్కాన్ అందుబాటులోకి తీసుకువచ్చినట్లు చెప్పారు. దీని ద్వారా సాధారణ యాంజియోగ్రామ్కు వెళ్లకుండానే గుండె, ఉదర సంబంధమైన రోగాలను, ఎముకల పగుళ్లను గుర్తించి నొప్పి, రేడియేషన్ ప్రభావం లేని వైద్యాన్ని అందించవచ్చని తెలిపారు. జన్యుపరమైన గుండె సంబంధిత అనారోగ్య సమస్యలు గుర్తించి సూక్ష్మంగా పేరుకుపోయిన కొలెస్ట్రాల్, కాల్షియం డిపాజిట్ చేయడానికి సహాయంగా ఉపయోగపడుతుందన్నారు. కార్యక్రమంలో S P Mallika Garg, radiologist R Madhu, C O O doctor Harikumar Reddy, superintendent doctor M Vamsikrishna, doctor Karthik Chowdary సిబ్బంది పాల్గొన్నారు.
To bless us on this occasion. And uh, I'm glad and proud to announce that we are upgrading in terms of infrastructure where it is dynamic, as you are aware. స్టాటిక్గా ఉండడానికి కుదరదు, అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని. And ever since I been here for the last three years, I have seen many changes which definitely helps us to come closer to the world. Having uh, this hospital in the uh, colloquial areas doesn't mean that we have to stand there. We've been upgrading ourselves and we are at par to any hospital in the uh, metros. And I'm glad that this particular facility we today are launching is one of its kind in terms of many districts in Andhra Pradesh, especially Prakasam, Kurnool, Nellore, et cetera. We don't have this facility elsewhere. At this uh, one sixty slice advanced machine, which our uh, uh, clinical team will explain to you in the uh, following speech. And I thank you for uh, coming all the way to bless us. And uh, I request uh, I G sir to uh, uh, I mean, uh, tell us about uh, his journey and uh, regarding this inauguration. Thank you.
మన ఒంగోలులో ఇటువంటి సిటీ స్కాన్, అది కూడా మన డాక్టర్స్ చెప్పినట్టుగా one sixty slices C T scan మన ఫెసిలిటీ ఇక్కడికి రావటం, చుట్టుపక్కల ఎక్కడ లేకపోవటం, అంటే నెల్లూరులో కూడా అది లేకపోవటం, ఈవెన్ గుంటూరులో కూడా వన్ ట్వంటీ ఎయిట్ స్లైసెస్ ఉండడం, నెక్స్ట్ హైయెస్ట్ మనకు విజయవాడలో మాత్రమే ఉంది. అంటే అట్లీస్ట్ బేసికలీ మనకు నేషనల్ హైవే ఉండడం మూలాన యాక్సిడెంట్ కేసెస్ కూడా మనకు చాలా ఎక్కువగా వస్తాయి. మోస్ట్ ఆఫ్ the time మనకు టైం, ఆ గోల్డెన్ అవర్ మనం మిస్ అయిపోతాం. అంటే తొందరగా డయాగ్నైజ్ అయితే, తొందరగా వైద్యం స్టార్ట్ అయితే మనకు పేషెంట్స్ లైఫ్ సేవింగ్ ఉంటుంది. కాబట్టి మన ఒంగోలు ప్రాంతానికి ఇటువంటి లేటెస్ట్ మిషన్, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటువంటి మిషన్, అంటే తొందరగా డిటెక్ట్ చేయడానికి, తర్వాత అతి అతి తక్కువ రేడియేషన్తో మనకి ఈ మిషన్ రావటం అనేది నిజంగా సంతోషకరమైన విషయం. అదేవిధంగా బేసికలీ ఇప్పుడు ఫార్టీ దాటిన తర్వాత మీరందరూ గమనిస్తే ఎక్కువగా హార్ట్ డిసీజెస్ మనకు పాల పడతా ఉన్నాం. ఎక్కువగా ఈ ఇన్సిడెన్సెస్ చూస్తే స్ట్రెస్ఫుల్ జాబ్స్లో ఉండేవాళ్ళు, మాలాంటి పోలీస్ the police డిపార్ట్మెంట్లో గమనిస్తే కనుక స్ట్రెస్ ఎక్కువగా ఉండి పనిచేసి, అంటే వర్కింగ్ అవర్స్ ఎక్కువ ఉండడం, ఫ్యామిలీకి దూరంగా ఉండటం, వీళ్లకు ఇన్సిడెన్సెస్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాలో కూడా నాకు తెలిసి రెండు వేల మంది మన వాళ్ళు ఉంటారు కదా, టూ థౌజండ్ మెంబర్స్ మా పోలీస్ వాళ్ళు ఉంటారు. సో ప్రతి సంవత్సరం యాన్యువల్ చెకప్ కోసము ఇటువంటివి ఇటువంటి ఫెసిలిటీ లేకపోవడం, ఇప్పుడు కాల్షియం కౌంట్ అంటారు, అది calcium score, sorry calcium score తెలిస్తే మనం ముందే ప్రివెంట్ చేయగలము. ఆ హార్ట్ యొక్క కండిషన్ ఏంటి, బ్లాక్స్ ఎక్కడ ఉన్నాయి, వాటిని త్వరితగతిన అటెండ్ అవ్వడానికి. ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన సీనియర్ ఆఫీసర్ కూడా సిటీ వల్ల ఆయన సేవ్ అయ్యారు. అట్లాగే కోవిడ్ తర్వాత కూడా చాలా కేసెస్ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లోనే మేము గమనించింది ఏంటంటే ఎక్కువగా డిటెక్ట్ కాకపోవడం మూలాన చాలామందికి ప్రాణం మీదకి వస్తూ ఉంది ఈ సిచ్యువేషన్. సో అటువంటి సిచ్యువేషన్లో మనకు ఇటువంటి ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్ మనకు దగ్గరలో ఉండటం, తర్వాత ఒకవేళ చెన్నైకి వెళ్ళాలన్నా విజయవాడకి వెళ్ళాలన్నా దూరభారం అవ్వటమే కాకుండా కాస్ట్ ఎఫెక్టివ్నెస్ ఉండదు. మనది ఒంగోలు యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, కొద్దిగా బీద ప్రాంతం కూడా చాలా ఎక్కువ ఉంది మనకు. కాబట్టి తక్కువ ఖర్చుతో మనకు ఈ ఫెసిలిటీ ఇక్కడికి రావటం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం. సో I request, అంటే అవేర్నెస్ పెరగాలి. ఎందుకంటే ఫార్టీ దాటిన తర్వాత కంపల్సరీగా మనం కాల్షియం స్కోర్ కనుక చేయించుకుంటే డెఫినెట్గా మనకు ప్రివెంట్ చేయగలుగుతాం, డెత్ను ప్రివెంట్ చేయగలుగుతాం, అదేవిధంగా లైఫ్ను ఎక్స్టెండ్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఈ అవేర్నెస్ క్రియేట్ కావాలా. అంటే ఇది మా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళగలిగితే ఈ ఇటువంటి హై స్లైసెస్ ఉండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉండే మిషన్ మన జిల్లాలో ఉంది అని తెలిస్తే ఎక్కువ శాతం మనం ప్రాణాలు కాపాడగ కాపాడగలుగుతాం. అదేవిధంగా యాక్సిడెంట్ కేసెస్లో కూడా మనకు చాలా త్వరితగతిన రిజల్ట్స్ వచ్చి త్వరితగతిన వాళ్ళకు మెడికేషన్ స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి ఈ మిషన్ని ఆపరేట్ చేయడానికి, ఓపెన్ చేయడానికి పిలిచినటువంటి హరి, మన హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, hospital staff, media, electronic and print మీడియాకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
అండి, ఈరోజు ఒంగోలు పట్టణంలో ఆస్టర్ రమేష్ ఆ, సంఘమిత్ర హాస్పిటల్లో మన గుంటూరు రేంజ్ ఐజీ ఆ, శ్రీ పాల్ రాజు ఐపీఎస్ గారి చేత ఆ, మన ఒక advanced C T machine, which is even capable of doing angio, అది వన్ సిక్స్టీ స్లైస్ మషీన్ ఉంది. అది ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇది మన ఒంగోలు కోసం ఒక ఆ, గొప్ప విషయం, because ఇలాంటి మషీన్ ఈవెన్ నెల్లూరు, ఆ, గుంటూరులో కూడా లేదు. సో ఒంగోలులో ఉంది. సో ఇది ఒంగోలు ఆ, ప్రజల కోసం అండ్ ఆల్సో పక్క నెల్లూరు, పల్నాడు, గుంటూరు, బాపట్ల డిస్ట్రిక్ట్ వాళ్ళ కోసం కూడా ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఆ, ఈ మషిన్ వల్ల ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ మన ఒంగోలులో వచ్చింది. ఆ, అది చాలా great, and I congratulate the entire staff, management of Aster Ramesh Sanghamitra Hospital and also encourage all people. మీరు అందరూ హెల్త్ కోసం జాగ్రత్తగా ఉం- ఉండి ప్రివెంటివ్గా కూడా ఈ ఫెసిలిటీ వాడితే మన అందరి కోసం అది చాలా బాగుంటుంది. Thank you.
మనకి ఈ ప్రాంతంలోనే కాదు, ఇండియాలోనే మెడికల్గా ఎక్కువ మరణాలు సంభవిస్తుంది. మొట్టమొదటి first cause is heart attacks, ఆ తర్వాత యాక్సిడెంట్స్, మేజర్ యాక్సిడెంట్స్ వల్ల ప్రాణాపాయం సంభవిస్తుంది. మూడవది క్యాన్సర్స్. వీటి వల్ల ప్రాణాలని పోకుండా ఆపాలంటే ఎర్లీగానే ప్రాణాపాయ పరిస్థితులు ఏమైనా ఉన్నాయేమో వాటిని కనుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేయగలిగితే ఆల్మోస్ట్ హార్ట్ అటాక్ వల్ల సడన్ డెత్స్ అన్నింటినీ ఆపగలుగుతాం. ఇప్పుడు వరల్డ్ మొత్తం మీద కరెంట్ ట్రెండ్ అంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఏమిటంటే C T coronary angiogram, C T calcium score ద్వారా హార్ట్ అటాక్ రాకమునిపే కరోనరీ ఆర్టరీస్ ఏమన్నా బ్లాక్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవచ్చు. అది ఏమిటంటే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సిన పని లేదు. ఒక ట్యాబ్లెట్ ముందు రోజు వేసుకొని హార్ట్ రేట్ కంట్రోల్ చేసుకొని హాస్పిటల్కి వచ్చి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటి డయాబెటీస్ కానీ, స్ట్రెస్ లైఫ్ ఉన్న వాళ్ళు కానీ, అలానే ఫ్యామిలీలో ఏమన్నా హార్ట్ అటాక్స్ ఉండి ప్రాణాపాయం సంభవించిన వాళ్ళందరూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈ చెక్ చేసుకుంటే హార్ట్ అటాక్ వచ్చే అవకాశాన్ని ముందుగా కనుక్కోగలము. అది ముఖ్య ఉద్దేశం. ఈ ప్రివెన్షన్ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ లేక చాలాసార్లు మన దగ్గరికి హాస్పిటల్కి వచ్చేటప్పటికే హార్ట్ అటాక్ తోటి ప్రాణం పోవటం కానీ, అలానే ఒకవేళ రికవర్ చేయగలిగినా కూడా హార్ట్ డ్యామేజ్ ఎక్కువైపోతుంది. అది ఒక ఉద్దేశం. అలానే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నందువల్ల మనకి యాక్సిడెంట్స్ అయినప్పుడు చిన్న ఏదైనా మైనర్ ఇంజరీస్ కూడా మనం మిస్ అయిపోతుంటాం కొన్నిసార్లు స్కాన్స్లో. అడ్వాన్స్డ్ స్కాన్స్ ఉంటే తలలో చిన్నటి దెబ్బ, చిన్న బ్లీడ్ అయినా కూడా వెంటనే కనుక్కోవచ్చు. వాళ్ళకి ఎర్లీగానే వాళ్ళు హాస్పిటల్లో ఉండి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇస్తే డిలేగా వాళ్ళకి కొన్నిసార్లు రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత ప్రాణాపాయ పరిస్థితి సంభవించకుండా ఆపుకోవచ్చు. అలానే కొన్ని రకాల cancers high grade high definition C T scans తోటి ఎర్లీగా డయాగ్నోస్ చేయగలుగుతాం. ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో కానీ, ఊపిరితిత్తుల క్యాన్సర్స్ కానీ, పేగులో వచ్చే క్యాన్సర్స్ కానీ ఎర్లీగా డయాగ్నోస్ చేయగలుగుతాం. సో ఆ ఉద్దేశంతో మనము ఇప్పుడు ఒకటి ఫాస్ట్గా స్కాన్ చేయొచ్చు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడుతున్నందువల్ల సిటీ స్కాన్ ఉన్నటువంటి మెయిన్ సైడ్ ఎఫెక్ట్ రేడియేషన్, తక్కువ రేడియేషన్ తోటి స్కాన్ చేయవచ్చు. Best quality images and preventive diseases అంటే ముఖ్యంగా ప్రాణాపాయ పరిస్థితులు ఉండే డిసీజెస్ని ముందుగా కనుక్కోవచ్చు. ఈ ఉద్దేశంతో మన ప్రకాశం జిల్లాకే కాదు, పక్కన ఉన్నటువంటి నెల్లూరు, కర్నూలు, గుంటూరులో ఉన్న వాటన్నిటికన్నా బెస్ట్ మిషన్ని మన హాస్పిటల్లో పెట్టడం జరిగింది. దీన్ని మన మీడియా మిత్రుల ద్వారా పబ్లిసైజ్ చేసి జనం అందరూ దీని గురించి అవగాహన కను కల్పించుకొని ఈ సౌకర్యాన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు, హార్ట్ డిసీజ్కి ఎక్కువ ప్రోన్ అయ్యే వాళ్ళు ముందుగానే కనుక్కోవచ్చు. ఈ దీనికి సా ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, అలానే మా వెల్ విషర్స్కి, నా తోటి ఎంప్లాయీస్ అందరికీ, అలానే ముఖ్యంగా ఈ ఇనాగ్రేట్ చేయడానికి వచ్చినటువంటి అవర్ గెస్ట్ ఎస్పీ గారు, అలానే చీఫ్ గెస్ట్ పాలరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.